ఫ్రెండ్స్, ఇలాంటి గిన్నె ఉందా మీ దగ్గర? ఉంటే పుదీనాకు వలవడం అయితే చాలా ఈజీ అండి. ఈ టిప్ అయితే ఫాలో అయిపోయండి. పుదీనాకు ఎక్కువగా ఉన్నప్పుడు చిన్నపిల్లలకి ఇచ్చినా కూడా చక్కగా వలిచేయచ్చు. ఇలా హోల్లో పెట్టేసేసి ఒకసారి ఇలాగే ఉంటే చక్కగా వస్తుంది, ఎక్కడ కాడలు లేకుండా ఎంత బాగా వచ్చింది చూసారా. మరి దీంతో పుదీనా చట్నీ చేసేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికోసం నిమ్మకాయ అంత చింతపండు వేడి నీళ్ళు పోసేసి నానబెట్టేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఇంకొక హాఫ్ స్పూను జీలకర్ర ఇవి వేసేసి ఒకసారి అలా అలా అనేసేసి దీనిలోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసేయాలి. ఇలా ఒకసారి కొంచెం కలర్ మారే వరకు తిప్పేసుకొని ఇందులో ఒక 10 ఎండుమిరపకాయలని యాడ్ చేసుకొని చక్కగా ఇలా దోరగా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. అదే ప్యాన్లో మనం రెడీ చేసి పెట్టుకున్న 2 కట్టల కొత్తిమీర పుదీనాకుని ఇందులో యాడ్ చేసేసి ఒకసారి అలా అలా తిప్పేసి సిమ్లో పెట్టేసి ఇలా దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉప్పు, రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు పుదీనాకు అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒకసారి బ్లెండ్ చేసేసేయాలి. ఇలా మొత్తం అన్నీ వేసేయచ్చు ఒకేసారి. ఇలా మొత్తం అన్నీ వేసేసి చింతపండు మాత్రం ఇప్పుడే వేయద్దు, ఒకసారి మూత పెట్టేసేసి దీన్ని బ్లెండ్ చేసిన తర్వాత చింతపండు యాడ్ చేసుకోవాలి. ఈ పుదీనా పచ్చడి హెల్త్కి చాలా చాలా మంచిది. మరి ఒకసారి ఈ పచ్చడి ట్రై చేయండి. ఇలా మొత్తం పలసించుకున్నాక ఇలా పౌడర్లా అవుతుంది కదా. ఇప్పుడు దీనిలో చింతపండుని కొంచెం వాటర్ని యాడ్ చేసేసేయాలి. ఇలా యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి పలసించుకొని తీసుకొని పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాం. పోపులో పోపు గింజలు ఏమి వేయాల్సిన పని లేదు. 2 ఎండుమిరపకాయలు, అలాగే 4 కరివేపాకు రెమ్మలు వేసేసి పోపు రెడీ అయిపోయిన తర్వాత పుదీనాలో పచ్చట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా యాడ్ చేసేసుకొని చక్కగా ఒకసారి అలా తిప్పేసేసి వేడి వేడి అన్నంలో ఈ పుదీనా పచ్చడి వేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని తింటే అస్సలు ఆ కమ్మదనమే వేరుంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుంది. సూపర్ ఉందిలేండి. మరి నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.